Ravichandra నా బాగా గుర్తుంది. I think ninety three ninety four కుర్రోడు, మండల పార్టీ కార్యదర్శి అల్లూరు మండలం, తర్వాత జిల్లా పార్టీ కార్యదర్శి, తర్వాత రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి, తర్వాత రాష్ట్ర యువత అధ్యక్షుడు, మళ్ళీ రెండు వేల పన్నెండులో జిల్లా అధ్యక్షుడు. నాలుగు నుంచి పన్నెండు దాకా నేను ఉన్నాను. అంతకుముందు నైంటీ వన్ నైంటీ ఫోర్ నేను ఉన్నాను. టూ థౌజండ్ ట్వెల్వ్లో మళ్ళీ జిల్లా అధ్యక్షుడు, ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్
Eight years.
జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు. I think పన్నెండులో అధ్యక్షుడు ఆయన. ఈరోజు ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శి. అంటే లోకేష్ బాబు ఈయన నలుగురే నలుగురే ఉండారు, దాంట్లో రవిచంద్ర ఒకరు. తర్వాత జోనల్ కోఆర్డినేటర్ రాయలసీమ జిల్లాలో జిల్లా పార్టీ అధ్యక్షుడు. ఇన్ని బాధ్యతలు రవిచంద్ర మీద పెట్టడం జరిగింది. సో హార్డ్ వర్కరు, డెడికేటెడు. ఇలా కుటుంబం బిఎంఆర్ కానీ రవిచంద్ర కానీ వీళ్ళు పార్టీ కోసం టోటల్గా ఈ దశాబ్దాల పాటు పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు. ఇదేమైనా అధికారంకి వచ్చామనే, మేము గెలిచేసాం అధికారంకి వచ్చానని కాకుండా పార్టీని సేమ్ టైం ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు వాళ్ళ రోల్ వాళ్ళు ప్లే చేసిన పార్టీ స్ట్రెంగ్తనింగ్, క్యాడర్ వాళ్ళ భవిష్యత్తు గురించి చూడటం, దాంతో సమానంగా ఇది కూడా ముఖ్యమని అనేది రవిచంద్రకి అన్ని సమస్యలు తెలుసు జిల్లా గురించి కాబట్టి అందరూ సహాయ సహకారాలు అందిస్తాం. డెఫినెట్గా పార్టీ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు పరిస్థితి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అదే పొజిషన్ రావాలని చెప్పేసి నేను కోరుకుంటూ, అట్లే చేజర్ల వెంకటేశ్వర రెడ్డి వెంకటేశ్వర రెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఆయన ఎప్పుడూ పార్టీ ఆఫీస్లో వారానికి నాలుగైదు రోజులు ఇక్కడే ఉంటూ పార్టీ కార్యాలయాన్ని కనిపెట్టుకొని సేవలు అందించాడు వెంకటేశ్వర రెడ్డి. సీనియర్ మోస్ట్ ఆయన కూడా పార్టీ ఆయన పుట్టినప్పటి నుంచి, అంటే ఆయన ఊహ తెలిసినప్పటి నుంచి ఆయన పార్టీలో ఉన్నాడు. మేమందరం ఉన్నాం, నలభై ఏళ్ళ నుంచి పార్టీలో ఉన్నాం, రమేష్ రెడ్డి మేము అందరం. సో ఏదేమైనా పార్టీ స్ట్రెంగ్తనింగ్ విషయంలో రవిచంద్ర గారు, వెంకటేశ్వర రెడ్డి గారు కీలక పాత్ర పోషిస్తారని, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని, భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను.